ఓ దివ్యాత్మ స్వరూపులైనటువంటి మీ అందరి హృదయంలో ఉన్నటువంటి చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి నమస్కరించుకుంటూ, ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం. భక్తులారా, ఆత్మ బంధువులారా, ఆత్మ సోదరి సోదరులకు, ఆత్మ బంధువులకు ఆత్మ నమస్కారము. గురుదేవుల యొక్క అనుగ్రహంతో మీ అందరికీ కూడా కొన్ని మంచి మాటలు వినిపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః. ఇప్పుడున్నటువంటి మన సమాజంలో ఎంత మంచి చేసినా, ఎంత మంచి జరిగినా తృప్తి లేనటువంటి జనులైపోయిరి. ఎందుకు అనగా చూడండి, మనం సంపాదిస్తాం మన కుటుంబం కోసము, ఇతర సేవల కోసము, మరి ఎన్నో విధి విధానాల కోసం చేస్తూ ఉంటారు. ఓకే, బాగానే ఉంది. కానీ పక్కన వాడు కూడా బతకాలి అని అనుకునే విధంగా మనం జీవిస్తేనే ఇక్కడ ఉన్నటువంటి కర్మాలన్నీ కూడా మనము త్యాగం. అందరూ ఏమనుకుంటారు, కర్మ కర్మ, నా కర్మ ఇంకా ఉంది, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని. చూడండి, చేయాలంటే నువ్వు ఒకడే చేయాలనే రూల్ లేదు ఇక్కడ. ఎందుకంటే నువ్వే భారం పెట్టుకుంటావు, నువ్వే అనుభవిస్తాను. పక్కన వాడికి కూడా అవకాశం ఇవ్వాలి కదా. మనము తీసుకునేటువంటి భోజనం కూడా అందరు 10 మందికి అయితే ఒకరు తినే భోజనాన్ని 10 మందికి తినొచ్చు, 10 మంది తినే భోజనాన్ని ఒకరు తినలేడు. అదేవిధంగా ఏదైనా ఒక వ్యవస్థలో కానీ దేంట్లో అయినా సరే అందరూ బ్రతకాలి అనుకోవాలి, కానీ నేనే బ్రతకాలి అనేది స్వార్థం. స్వార్థం లేనటువంటి జీవనాన్ని ఎవరైతే గడుపుతారో వారికి నెమ్మది ఉంటుంది, నిలకడ ఉంటుంది, సంతోషం ఉంటుంది, దయ ఉంటుంది, ఇతరులందరూ కూడా ప్రేమిస్తారు, అన్నీ ఉంటుంది. కానీ అన్నీ నాకే కావాలి అనేవాడికి ఏముంటుంది తెలుసా? కర్మ ఉంటుంది. ఎక్కడ పోయేది, దారిలో పోయేవాడు కూడా మనల్ని చూసి హేళన చేసేలాగా ఉంటుంది. వీడికి ఏం ఆశ, వీడికి ఏం కోరికరా నాయన, పోయి నెత్తన పెట్టుకొని పోయేది లేదు, ఏం తీసుకుపోయేది లేదని. మనం ఎంత తినగలిగితే అంతే తినాలి, కానీ రేపటికి కూడా నేను దాచిపెట్టుకుంటాను అంటే పాచిపోతుంది. రేపటికి కూడా దాచిపెట్టుకుంటాను, దాచిపెట్టుకునే వస్తువుని దాచిపెట్టుకోవాలనే కానీ అన్నీ దాచిపెట్టుకోకూడదండి.
ఎంత ఆస్తులు సంపాదించినా పరుల పాలే తప్ప నీ పాలు ఏం కాదు నాయన, నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే నా దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు, వచ్చి వాళ్ళ కోరికలు విన్నవిస్తారు. అది తప్పు లేదు, కోరుకోవడం తప్పు లేదు, కానీ కోరుకున్న విధానంగా అన్నీ జరగాలి అనుకోవడం మాత్రం చాలా తప్పు. ఎందుకంటే భగవంతుడు నీకు కాళ్ళు చెయ్యి అన్నీ ఇచ్చాడు, కడుపు నిండా నీకు భోజనం పెడితే చాలు స్వామి తృప్తిగా ఉంది అంటే దాని కథే వేరు. అయ్యో నాకు తృప్తి లేని జీవితం, తృప్తి లేకుండా ఉందంటే తృప్తి అంటే ఎట్లా? సమాజంలోనే మనము అంత గొప్పవాడైపోవాలని కోరిక. ఈ కోరిక, ఇట్లాంటి కోరికలు ఉంటే కష్టాలు ఎక్కువ వస్తాయి, కష్టాలు ఎక్కువ ఎదురవుతాయి. ఆ కష్టాలు ఎదుర్కొనే శక్తి 24 గంటలు నువ్వు దానికోసమే కాలాన్ని వృధా చేయాలి. ఆలోచన చేసే దాని గురించి, పని చేసే దాని గురించి ఇదే నీ పని. భగవంతుడి యొక్క నీ జీవితం గురించి తెలుసుకునేటువంటి సమయం, సందర్భం లేదా? ఇంకనూ మనం మారకపోతే, ఇంకనూ మనం తెలుసుకోలేకపోతే ఇది ఎవరికి ఎంత వర్తిస్తుంది అంటే, మనము మీరు ఎవరైతే ఇటువంటి క్యారెక్టర్ కలిగి ఉండారో వాళ్ళకందరికీ వర్తిస్తుంది. ఒకరికి వాళ్ళకి వీళ్ళకి అనేది కాదు. చెప్పడం నా ధర్మం. ఎందుకురా అంటే పలు కోరికలతో మనిషి నాశనం అయిపోతూ ఉంటాడు, నాశనం అయిపోతా ఉంటాడు, పక్కన వాడిని కూడా నాశనం చేసేస్తాడు. వీడు బతకాలి, వీడు స్వార్థంతో బతకాలని పక్కన వాడికి అవకాశం లేకుండా చేస్తే ఎలా బతకాలి చెప్పండి? అన్నీ నాకే కావాలనుకోవడం స్వార్థం కదా? ఒకసారి ఆలోచించండి. భగవంతుడు అన్నీ నాకే కావాలంటే పరమేశ్వరుడు ఒకే అవతారంతో ఇంతమందిని సృష్టించాల్సిన అవసరమే లేదే. దేవాది దేవతలంతా భగవంతుడు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇన్ని అవతారాలు ఎత్తాల్సిన పని లేదే. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ ఎందుకు మనకుంది అని. ఎంత మనిషి నెమ్మదిగా లేదు అన్న దానికోసమే నేను చెప్తా ఉన్నాను. మీకు నెమ్మది లేదు, నేను కష్టపడుతూనే ఉన్నా, 24 అవర్స్ నేను నాకు నిలకడే ఉండదంటే అటువంటి జీవనం నీకు ఎందుకు? 8 గంటలే పని చేయమని చెప్పాడు స్వామి కూడా. 8 గంటలు నీ ఉపాధి కోసము కష్టపడు, 8 గంటలు నిద్రపోయి 8 గంటల్ని నువ్వు యోగం చేసుకుని భగవంతుడి యొక్క తత్వం తెలుసుకునేదానికి ఇది 8 3 24 3గా చేయబడి ఉంది, సరేనా? కాబట్టి దేనికోసము ఇక్కడ ప్రయత్నం చేయాలో దానికోసం ప్రయత్నం చేయాలి. 24 గంటలు ఒకటే దానికోసం ప్రయత్నం చేయడము ధర్మం కాదు. కాబట్టి మీరందరూ చూడండి, మీ విలువైన సమయాన్ని పాడు చేసుకోవద్దండి. కేవలం నేనే బతకాలి, నా ఫ్యామిలీ బాగుంటే చాలు, ఎవడు ఏడన్నా చేస్తే నాకేమని అంటే, సమాజం బాగుంటేనే నువ్వు బాగుంటావు. సమాజంలో నిన్ను గౌరవిస్తేనే నువ్వు బాగుంటావు. ఏదో ఇచ్చి గౌరవించడంగా డబ్బు ఇచ్చి మనిషిని సంపాదించుకునేది కాదు, కరెక్ట్ కాదు. మా ఏమి ఇవ్వకుండా వచ్చేదే ప్రేమ.
ఏమి ఇవ్వకుండా వచ్చేదే ధర్మం. అట్టి ధర్మం వైపు మనం ఉన్నామా? అట్టి ధర్మం వైపు మనం నడుస్తున్నామా? ఇవన్నీ ఇప్పుడు మన క్యారెక్టర్ గురించి మనము నేను మంచోడు, నేను గొప్పోడు, నేను నీతులు చెప్పుకుంటే పని కాదు. ఎందుకంటే పక్కనోడు కూడా మనమేమో తెలవాలి కదా. కాబట్టి స్వార్థం లేకుండా బ్రతకండి. నేను ఎందుకు స్వార్థం గురించి ఈరోజు టాపిక్ చెప్తాను. స్వార్థం లేకుండా బ్రతికితే పక్కనోడు కూడా అవకాశం ఇవ్వండి. వాడు బతకద్దు, వాడికి పెళ్ళాం, బిడ్డలు, కుటుంబము, వాడిని నమ్ముకున్న నాలుగు జీవాలు ఉంటాయి కదా, ఏవో వాడికి కూడా అవకాశం వస్తేనే కదా. ఇట్లే యావత్ ప్రపంచానికి కూడా పక్కన వాడికి పక్కన వాడికి మనము దారి ఇస్తేనే అందరూ సుభిక్షంగా ఉంటారు. ఏ దారి లేకుండా మనమే బ్రతకాలి, నాకే కావాలి, నాకే కావాలంటే రేపు వచ్చేదాన్ని అనుభవించు, వస్తుంది దగ్గరలోనే, వచ్చేదాన్ని అనుభవించి చూడు, నీ బాధ నీ వేదన అప్పుడు తెలుస్తుంది. అప్పుడు వచ్చి భగవంతుడు కాలు పట్టుకుంటావు, అయ్యా నేను ఆశపడితిని మోసపోతిని అని కాడికి అవుతుంది వ్యవహారం. ఎందుకంటే ఇవన్నీ నేను కళ్ళారా చూస్తా ఉన్నా. నేను కొన్ని విషయాల్లో నాదే తప్పు అని చెప్తా. నేను ఎవరికైనా నాదే తప్పు అయిపోయింది పా, నువ్వే మంచోడు నేనే చెడ్డోడు పో అని కాడికి ఎందుకురా అంటే మా గురువులు అదే చెప్పారు. ఎందుకు ఊరికి వాదన చెప్పినా అర్థం చేసుకోకపోతే, అర్థం చేసుకోలేనటువంటి గుణాలు కొన్ని ఉంటాయి, కొన్ని మనసులు ఉంటాయి, కొన్ని శరీరాలు ఉంటాయి. ఎవరికైనా మనం చెప్పలేము. ఎందుకంటే అతనికి వాళ్ళకి అంత శక్తి సామర్థ్యం కానీ భగవంతుడు ఇచ్చుంటే ఒక మాటతో ఇదేనైనా అంటే అయిపోవు. లేదు అంటే నేను అది నేను ఇది అంటే ఏం చేయబోతాం, ఏం చేసేదానికి ఏం లేదు. నీ కర్మ నువ్వే అనుభవించు, నేను కదా కదా అనుభవించబోయేది. కాబట్టి నేను చాలా మందికి చెప్పేస్తా ఉంటా ఇప్పుడు, అయ్యా నీ మనసుకి ఏది నచ్చితే అది చెయ్యి, ఏమి దానికి సపోర్ట్ చేయడం దా Mana dharmam. పూజో వ్రతమో కాలమో దానికి ఏదో నీకు ఒకవేళ చచ్చే పోతావు నువ్వు. ఇప్పుడు ఒక ఇంటికి ఒక కుటుంబానికి ఒక అష్టదిగ్బంధన ఏదో చేస్తాము, నాకు మంచి జరిగింది, నువ్వు మంచిగా అనుకుంటే మంచి అవుతుంది, చెడుగా అంటే చెడుగా అవుతుంది. ఒక మంచి జరిగింది, నువ్వు బాగుంటే కదా, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఒక కార్యక్రమం నీకు విజయవంతం అవ్వడానికి. నువ్వు ఆరోగ్యంగా లేకపోతే నీకు ఎట్టా ఆ కార్యక్రమాలు అవుతుంది చెప్పండి? హాస్పిటల్కి వెళ్తాడు, లచ్చలు లచ్చలు ఖర్చు పెడతాడు, ఆనే చేస్తాడు, ఎవరిని అడగడు, ఎవరిని డాక్టర్ని కూడా ఏం మా వాడు చచ్చాడే ఏమని అడగడు. ఇంకా బిల్ పెండింగ్ ఉంటే 1 లక్ష 2 లక్షలు కట్టి వస్తాడు, కానీ తృప్తిగా ఏది ఉండదు. అదే కానీ మా లాంటి గురువుల దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక పని తృప్తిగా, నైనా నీ జీవనం నీ కడుపు నిండా అన్నం తినరా అని చెప్పినామనుకో, అట కాదు నేను మా వెనకున్నటువంటి మా వంశపార్యానికి మొత్తం నేనే పెట్టాలి అనుకుంటే అది ఎంత మూర్ఖత్వం, ఎంత మూఢంగా ఉందో చూడండి. మూఢభక్తి అది, స్వార్థమైన భక్తి. నాకు తెలిసినంత వరకు వీలైనంత వరకు నా అనుభవంతో చెప్పేవండి ఇవన్నీ. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, పని అయిన తర్వాత ఒక మాట, పని అయిపోయిన తర్వాత ఒక మాట ఉంటుంది.
నేను చాలా మందిని అందరూ అనుకుంటారు గురువుల దగ్గరికి వెళ్తే మోసగిస్తారని. పిచ్చోళ్ళారా, గురువులు ఎవరు ఏమారిచ్చరు, ఏమే మనుషులే ఏమారిచ్చేది. ఎందుకంటే నాకు తెలుసు అందరి బుద్ధి, ఎవడి బుద్ధి ఎంత మాత్రం అని. ఎందుకంటే జనాల్ని ఎవరు ఏమారిచ్చరు. వాడు కావాలంటే చెప్పిన మాట తప్పి నీతి తప్పి బతుకుతాడే కానీ గురువులు ఎవరు కూడా ఎవరు అందరూ అంటారు అయ్యో గురువుల దగ్గర స్వాముల దగ్గరికి పోతే ఏమని ఆశిస్తారా, నీ దగ్గర ఏముందిరా బాబు ఆశించడానికి? అన్నిటినీ వదిలిని అన్నిటినీ త్యాగం చేసుకుని కూర్చుని ఉంటారు వాళ్ళు. నువ్వు అన్నీ వదిలిపెట్టే వచ్చి ఇస్తావు. ఒకసారి ఆలోచించి చూడండి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే కొన్ని సంఘటనల వల్లదా ఇవన్నీ చెప్పడానికి నేను మీకు తెలియపరుస్తా ఉన్నా. స్వార్థం లేకుండా బతకండి. ఏ గురువు కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి స్వార్థపరుడా చెప్పండి? ఆ పరంపరలో ఉండేటువంటి వారు ఎలా ఏ విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు? గురుభక్తి లేకుండా ఉంటారా? స్వామి చెప్పినటువంటి వాక్యాన్ని శుచి తప్పకుండా బాహ్యాన్ని అందిస్తున్నారు. రేపు నీ ఫ్యూచర్ని గురించే కదా చెప్పుంటాడు స్వామి. రేపు జరగబోయేదే స్వామి దాదాపు 417 సంవత్సరాలు జన్మించి 417 సంవత్సరాలు అవుతాయి. స్వామి 333 సంవత్సరం జరుగుతూ ఉంది సమాధి నిష్టలో కూర్చుని. అటువంటి వాక్యాలన్నీ కాలజ్ఞానాన్ని కూడా ముందే, ఇంకా కూడా ఎంతో కాలానికి ముందే ఈ యొక్క భవిష్యత్తు రాసి ఉంది. అటువంటి భగవంతుడి యొక్క నామాన్ని మేమంతా కూడా జపిస్తూ కాలాన్ని నీకు జరగబోయేది ఇదిదా, నువ్వు ఎల్లదా ఉంటావు, ఇటుదా పోబోతావు అంటే ఎవడైనా నమ్ముతాడా? పోబోతావు అంటే ఎవడైనా దాన్ని జీర్ణించలేడు. నువ్వు బేకారి అవుతావు అన్నా జీర్ణించలేడు. నీ జాతకంలోనే ఇంత పెద్ద ప్రపంచమే కూలిపోతుందని భగవంతుడు చెప్పుండాడు. జనాలంతా చచ్చేపోతారా నాయనా అని భగవంతుడే కదా చెప్పుండాడు. ఇవన్నీ చెప్పేటప్పుడు మానవ రూపంలో మనకు కూడా ఒక ప్రకృతి నుండి ఒక శబ్దం వినిపిస్తుందంటే, ఎవరో ఒక మాట మాట్లాడతాడంటే ఇది నిజమా కాదమా తెలుసుకోవాలనా లేదా? తెలుసుకొని అవును ఇదని నమ్మాలనా లేదా? నమ్మేటువంటి శక్తి ఎవరికైనా ఉందా? నెగిటివ్ ఎవరికి నచ్చదండి, పాజిటివే కావాలి. పాజిటివ్ అంటే మనం పాజిటివ్ పనులే చెయ్యాలి కదా. పాజిటివ్ పనులు చేస్తేనే మనకి కూడా అవన్నీ జరుగుతుంది కదా. మనం ఎన్నాడు కూడా మన స్వార్థంతోనే బ్రతుకుతూ ఉంటే ఎప్పుడు నువ్వు 10 రూపాయలు ఇచ్చినా స్వార్థమే, నువ్వు 100 రూపాయలు ఇచ్చినా స్వార్థమే, నువ్వు 1000 రూపాయలు ఇచ్చినా స్వార్థమే. నాకే కావాలి, నాకే జరగాలి అని అనుకోవడం స్వార్థం కాదు. పక్కనోడు కూడా బతకాలి అనుకోవాలి, పక్కనోడు కూడా పెట్టాలి, వాడికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాడికి ఒక విషయం ఉంటుంది. ఇవన్నీ అనుసరించండి ప్లీజ్. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఎందుకు తెలుసా ఇంత కష్టపడతాను, చాలామందికి చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు నెమ్మది కోల్పోవడానికి కారణం ఏం తెలుసా? మనం పక్కనోడు బతికితే ఓర్వలేకపోవడమే ఇదంతా కారణం, సరేనా? ఎవడ బతుకు ఎవడ కష్టం వాడితే అండి. దయచేసి మీరు అందరూ బతికే విధంగా అందరినీ కూడా మంచి కోరండి. మంచి కోరారంటే మీరు బాగుంటారు. అంతా నాకే కావాలి అనుకోవడంలో ఉంది. ఎందుకుంది? రాబోయేటువంటి కష్టాల్ని అనుభవించడానికి నువ్వు రెడీగా ఉండు.
ఒక్క రోజులో నువ్వు ఒక నెల 2 నెలలు సంపాదించిన 5 లక్షలు 10 లక్షలు ఒక్క రోజే ఖర్చు పెట్టే రోజు వస్తుంది. అప్పుడు తెలుస్తుంది నీకు బాధ వేదన. ఏదో ఒక రోజు బెడ్ మీద పడుకునేసి నీకు వైర్లన్నీ చుట్టు పెట్టి ఉంటారు చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు వేదన. అది నిన్ను రక్షిస్తుందేమో, నీ వెనకునేటు మా వెనకున్నాడు కదా భగవంతుడు, నా వెనక ఒకటి ఉంది అని ఆయన కూడా నిన్ను రక్షించలేడు. ఖచ్చితంగా చెప్తాను. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఏమి చేసినా, ఎందుకంటే నీ మనసు లోపల ఉండేదానికి కదా ఇది ఆత్మ పూజ. ఆత్మ పూజలో నువ్వు ఎంత పొరపాటైనా అంత పొరపాటైనా నిన్ను వేసి పాతాళంలో కేసు తొక్కి పెట్టకపోతే ఇవన్నీ ఎందుకురా అంటే భగవంతుడు చెప్పుండేటువంటి సత్యాలు. నేను చెప్తాడు కదా, మనకి 9 మంది సాక్షులు అనేసి ఉండాలి. ఏమి పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, కాలము, యముడు. వీళ్ళు ఎవరి దగ్గర మన నాటకాల్లో కుదరదు. ఎవరైనా సరే, నేనైనా సరే, అవతలోడైనా సరే, అవతలోడైనా సరే, నాటకాలంతా వీళ్ళ దగ్గర ఎవరిదే జాంతానే, సరేనా? శుద్ధ శివ సన్మార్గంలో ప్రయాణం చేసేటువంటి ఈ యొక్క ప్రయాణాన్ని మీరందరూ కూడా అనుసరించాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను ఇందాక చెప్పినటువంటి విషయాలను కూడా అనుసరించి మనకి తగిన విధానాన్ని మనం పాటించాలి. అప్పుడే మన లైఫ్ బాగుంటుంది. లేకపోతే దగ్గరలోనే కింద తలకాయ ఉంటుంది, కాళ్ళు పైకి అవుతుంది. ఎందుకంటే తలకిందులుగా అయిపోతుంది వ్యవహారం. అది నాకే నేను దేవుడు మొక్త నాకేం జరగదు, నీకేం జరగదు. నీ పక్క నుండే కొమ్మను కొడితే తెలుస్తుంది బాధ. ఆ చెట్టుకి ఏం తగలదండి. ఒక తుఫాను వస్తే చెట్టు పడిపోతే, చెట్టు అయిపోతే అది వేరే కథ. చెట్టులో ఉండే కొమ్మ ఇరిగినప్పుడే దానికి ఒక అందం పోతుంది. మన ఇంట్లో ఎవడైనా ఒకడు నష్టపోయాడంటేనే దాని విలువ తెలుస్తుంది. ఇవన్నీ ఏం తెలుసా, నీ ఆశ. వాడు ఎంత ఆశపడినాడు, వాడు ఏమైనాడు, వాడు తినేదానికి తిండి లేకుండా పోయింది, ఉండేదానికి ఇవన్నీ ఉన్నా మనోవేదనకు గురైతే నీ దగ్గర ఉన్నటువంటి ఏదో కోల్పోతే అప్పుడు ఉంటుంది నీకు నిజమైనటువంటి ఆలోచన. ఎందుకంటే నా కళ్ళారా నేను ఎంతో మందిని చూసేసిన, ఈ చూసేసి అనుభవిస్తూనే ఉన్నారు. అనుభవంలో నేను చెప్పిన అనుభవాన్ని చాలామందికి, ఎందుకంటే నా గురుదేవులు నాకు చెప్పినటువంటి విషయాన్ని అనుసరించి వచ్చినోడికి, నాయనా నీ బ్రతుకు ఇట్లా ఉండబోతుంది, ఇటుండు, ఇటదా ఉండాలి. చిన్న బిడ్డ కూడా చాక్లెట్ ఇచ్చి తప్పించి ఇంకో వాడిని మరుగేయడానికి చాలా విషయాలు చెప్పాల్సి ఉంటుంది. విన్నోడు బాగుంటాడు, విన్నోడు ఏమవుతాడు, అతలాకుతలమైపోతాడు. తిండికి తిప్పలు లేని వాళ్ళంతా ఉన్నారు. ఈరోజు నేను చెప్పిన మంచి మాటలు విని బాగుండే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చెప్పిన మాట వినక చెడిపోయి ఎందుకు వదలకుండా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసా? నన్ను వాళ్ళు చూస్తేనే సిగ్గుపడి తలకాయ వంచుకునే విధంగా ఉన్నారు, చాలామంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. అదే నేను మంచి చేసినటువంటి వాళ్ళు నేను ఎక్కడైనా ఉన్నానంటే నా మీద అభిమానంతో ఎంతమంది ఉన్నారో తెలుసా? ఎందుకురా అంటే నన్ను అభిమానించే వాళ్ళకి నేను రెండు చేతులతో నమస్కరించి చెప్తా. ఎందుకంటే మీరు పెట్టుకున్న అభిమానం ఎప్పటికీ కూడా దానికి ఆ విశ్వాసం అనేది పోకుండా నేను ఎప్పుడు మిమ్మల్ని కాపాడి భగవంతుడి యొక్క పాద సేవలు మిమ్మల్ని అందరినీ కూడా పునీతుల్ని చేయడానికి ప్రయత్నం చేద్దాం. అదే నేను చెప్పిన మాటను వినకునో, ఎందుకంటే నేను అనేది నేను ఎందుకు చెప్తానంటే నేను అనేది నాది ఏది లేదు. గురుదేవులు ఏం చెప్పిస్తే, ఏం జరిగితే తృప్తి పడాలి. ఈరోజు ఒకటి లేదు అంటే అది మనకి ఈరోజు లేదు అంటే వదిలేయండి, ఉంది అనుకుంటే సంతోషపడండి. అంతేగాని అవతల దాని గురించి మనం ఏం చేసేది లేదు, చేయపోయేది ఏమీ లేదు భక్తులారా. కాబట్టి మీరు నిస్వార్థంతో ఏది చేసినా మీ యొక్క తృప్తితో ఉండండి, మంచిగా ఉండండి. మీకు ఏం దొరికినా తృప్తి పడండి. మీకు తృప్తి లేదంటే మాకు ఈ సోదా చెప్తాను చూడు, నీ లైఫ్లో ఏమేమి మీరు మీకు చెప్తాను నేను ఒక ఫ్రెండ్గా అనుకోండి, ఒక తమ్ముడుగా, అన్నగా, గురువుగా, ఏమన్నా అనుకోండి, నీకు ఈరోజు ఒకటి దొరికింది, తృప్తిగా దొరికింది భోజనం, ఇంత భోజనం దొరికింది, ఇంత డబ్బు దొరికింది అంటే తృప్తి చెందు. నువ్వు తృప్తి చెందలేదు, నీ లైఫ్ అంతా ఎన్నటికీ తృప్తి చెందదు. ఈ రోజుదా మనకు విలువైన రోజు, ప్రాణం ఈ రోజు ఉంది. రేపు రాత్రి పడుకున్నామనికి ఈ రోజు రాత్రి రేపు లేస్తావో లేదో తెలియదు మంచం మీద. ఎందుకంటే అటువంటి కాలం అయిపోయింది. కాలం అందరినీ నూరేళ్ళంతా ఎవడు బతకనే బతకడు, ఖచ్చితంగా చెప్తా. 30 సంవత్సరాల నుండి అందరూ చచ్చిపోవాల్సిందే. ఎందుకురా అంటే అటువంటి కాలం అయిపోయింది, విషపూరితమైనటువంటి వ్యవహారం అయిపోయింది. కాబట్టి దయచేసి మీ విలువైన సమయాన్ని పాడు చేసుకోవద్దు. ఉన్న దాంతో తృప్తి పడు. లేని దానికోసం ఆరాట పడితే, లేని దానికోసం ఆరాట పడితే నీ జీవితం అంతా చినిగిపోయిన పేపర్ లాగా అవుతుంది, యాసిడ్ పోసిన బట్టలాగా అవుతుంది. ఎందుకురా అంటే ఇవన్నీ వాస్తవాలు. దయచేసి దొరికిన దాంతో తృప్తిపడు, ఉన్న దాంతో తృప్తిపడు, దాంతోనే నువ్వు ఆత్మానందాన్ని పొందు. ఇది నా యొక్క ముఖ్య సందేశాలు. కాబట్టి మీరు ఎవరైనా నిన్న కష్టపడొద్దండి. వీటిని ఆలోచించి మంచి దీంట్లో ఉన్న మంచిని గమనిస్తారు. చెడుగా నేనేమీ చెప్పలేదు. కాబట్టి నేను మంచిని చెప్పడానికి ప్రయత్నించిన ఈ మంచి మీరందరూ విని మీరు దీంట్లో ఉండే ఉపయోగం ఏదో, ఎందుకంటే అవతల నుంచి మనకు వినిపిస్తేనే మనలో మార్పు వస్తుంది. అవతల నుండి మనకి ఎవరు ఏమి ఎవడు ఎంత వాళ్ళు సందేశాలు ఇచ్చినా అవన్నీ పక్కకే. కాబట్టి దయచేసి మీకు నేను మాట్లాడిన మాటల్లో ఏది మీకు మంచిదో దాన్ని ఉపయోగించుకుని మీ జీవన విధానాన్ని భగవంతుడి యొక్క పాద సేవకి సమర్పించి మీ యొక్క జీవితాన్ని పరిపూర్ణంగా ఉండే విధంగా చేసుకోండి. సంతోషంగా ఉండండి. మీరందరూ సంతోషంగా ఉండాలని భగవంతుడు ఇన్ని పూజలు, ఇన్ని వ్రతాలు, ఇంతకాలము ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కాలానికి అతీతంగా కాలంలో ఏం జరిగితే దానికి మనము అడ్డంగా వెళ్ళకూడదు, దానికి సమంగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరికీ ఆత్మ నమస్కారం, సంతోషం. హరి ఓం నమః శివాయ.